రోజులైతే ఇంటి దగ్గర లేనండి. మా ఆడపడుచు భర్త తాళం చేసినందుకు ఇంటి దగ్గర లేను. పదిహేను రోజులు పోయిన తర్వాత ఇంటికి వచ్చిన కాడి నుంచి బిడ్డ రోజు అలా జ్వరంతో బాధపడుతూ ఉన్నాడండి. నేను వచ్చిన కాడి నుంచి అయ్యగారికి చెప్పి ప్రార్థన చేయమంటూ మేము ఇంట్లో అందరం కూడి తల మీద బైబిల్ పెట్టి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు అండి. కానీ అసలు తగ్గుతలేదండి, భయం వేసిపోయేది. ఎవరికి చెప్పినా ఏంటమ్మా జ్వరం తగ్గకపోవడం ఏంటి, మీరు అన్ని డాక్టర్లు తెలుసు, ఏంటి మీకు జ్వరం తగ్గకపోవడం ఎలాగో ఎటకారం కింద మాట్లాడేవారండి. ఏంటి నాయనా జ్వరం తగ్గట్లేదు అని అనుకునేటప్పటికీ నా బిడ్డ దీప్తి మేడం గారి దగ్గర వైద్యం చేస్తాకి అక్కడ పనిచేస్తాడండి. ఆ మేడం ప్రతి టెస్ట్ చేయించిందండి. ఎందులోనూ కనీసం ఏది తేడా లేదని ఆవిడ చెప్పేదండి. చూస్తే ఏంటి జ్వరం తగ్గట్లేదు అని మాకు భయం వేసేదండి. వాళ్ళు అయితే మేము తాడు తెచ్చి మేము కడతాము ఆ బిడ్డకి, మీరు కట్టక్కర్లేదు మేము కడతామని చుట్టాలు మా మీద ప్రేమ ఉంచి కడతామని అనేవారు. మా అత్తగారు అయితే మామగారి చేత కొబ్బరికాయ గట్ట కొట్టి నేను చేయిస్తాను మీరేం చేసుకోవద్దని ఆవిడ మా మీద ప్రేమతోటి ఆవిడ అత్తమాని అనేది. ఈ తాళ్ళతోటి తంత్రాలతోటి ఈ బిడ్డకి జ్వరం తగ్గాల, మనం నమ్ముకున్న దేవుడి ద్వారా ఈ జ్వరం తగ్గుదా ఏంటని కంగారు పడినప్పుడు అయ్యగారికి లింక్ పేరు ముందు రోజు నుంచి మాకు విషయం అంతా చెప్పినప్పుడు అయ్యగారి దగ్గరికి అంతకుముందు రెండు రోజులు వచ్చి సాయంకాలం ప్రార్థన చేయించుకుని వెళ్ళేవాడండి. లింక్ లింక్ ఫేర్ రోజునైతే ఉదయకాలం మధ్య మధ్యాహ్నం ఫోన్ చేసి సాయంకాలం మళ్ళీ ప్రార్థన చేసి అలా నాలుగైదు రోజులు పాస్టర్ గారు చేస్తూ ఉన్నారండి. చేసిన తర్వాత జ్వరం తగ్గిందండి. తగ్గిన తర్వాత నాయన నువ్వే తగ్గించావు, నీ నామం వల్లనే నీ కార్యం జరిగింది, నేను సిగ్గుపడను, నువ్వు చేసిన మేలు నేను సిగ్గుపడి చెప్పలేకపోతున్నాను. ఈ మేలైతే నేను నిలబడి సంఘం ఎదుట తాళ్ళతోటి తంత్రాలతోటి ఏమీ లేక ఈ జ్వరం తగ్గింది కాబట్టి నేను సంఘం ఎదుట సాక్ష్యం చెప్పుకుంటానని అనుకున్నానండి. నాని సాక్ష్యం చెప్పుకోవడానికి దేవుడు సహాయం చేశాడండి. తాళ్ళ వల్ల మంత్రాల వల్ల ఏ కాయల వల్ల తగ్గలేదండి. కేవలం ఆయన ఉచితమైన కృప చప్పున ఈ జ్వరం తగ్గిందని నేను నమ్ముచున్నానండి. ఈ మేలు చేసినందుకు నన్ను అయ్యగారు సంఘం అంతా ప్రార్థించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. మరి ఒకటండి, మెంటివారి తోటలో ప్రార్థనలు అయినాయి మనకు మూడు రోజులండి. లాస్ట్ రోజుని పెద్దిరాజు గారు అక్కడికి సాయంకాలం వస్తున్నారండి. వచ్చేటప్పుడు బస్ స్టాండ్ కొంచెం కొంచెం ఎదురుకొచ్చేటప్పటికి బండి ఒకసారి స్లిప్ అయిపోయి రౌండ్ తిరిగిపోయిందంటే, తిరిగిపోతుంటే గిరగిరా తిరిగిపోతుందంటండి. ఎవ్వరు అందరూ చూస్తున్నారు కానీ ఎవరు ఆపలేకపోతున్నారంటండి. ఈయన ఆ బండిని బ్రేక్ చేసి ఆపారండి. అక్కడికి వచ్చి ఈరోజు నేను చనిపోవడం అన్నా జరగాలి, ఏ కాలో ఏదో ఇరిగిపోవాలి, ఎలా ఎంతో కార్యం చేశారని ఆ ప్రార్థన కాడి ఇంటికి వచ్చిన తర్వాత సాక్ష్యం చెప్పారండి. అదొక సాక్ష్యం అండి. మూడవదండి, మా మామగారిని గేదెలు కట్టి ఉంచారండి. ఉంచి దాన్ని ఇప్పాలిపోదాం అనేటప్పటికి తాడు ఏలుకు మెలేసిందండి. మెలేసి ఇంకా మెలి ఊడి రాలేదండి. ఆ గేదె చాలా దూరం లాగిపోయిందండి. బిడ్డ లేకపోతే అసలు కొట్టుకుపోయిందండి బాడీ అంతా. ఆసుపత్రికి తీసుకెళ్ళారు. నాయన ఏ ఎముక కట్టి ఇరగకుండా ఉంటేనే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మా మామగారికి ఏ ఎముక ఇరగకుండా ఓన్లీ గాయాలతో దేవుడు సహాయం చేసాడండి. ఈ మూడు చేసిన ఈ కార్యాలని ఇప్పుడు అయ్యగారు చెప్పినట్టుగా దేవుడు చేసిన కార్యాలు మహాకార్యాలు అందరి ఎదుట చెప్పుకోవాలని మరొకసారి దేవుడే నాకు ఆజ్ఞాపించి ఇంకా బలపరిచి సాక్ష్యాలు కప్పిపుచ్చుకోకూడదని చెప్పినందుకు కూడా దేవదేవునికి మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ఇదిగో ఈ చిన్న సాక్ష్యం దీవించమని అందరూ ప్రార్థన చేశారు నా బిడ్డ కోసం. సంఘానికి, నా ఆత్మీయ దాసులకి మరీ మరీ కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నానండి. నా రమేష్ కోసం, స్వాతి కోసం ప్రార్థన చేయమని కోరుచున్నాను.
దేవుని నామానికి ఇంకా గట్టిగా చెప్పండి.